గత 10 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా రైతులు బాగా నష్టపోయారని వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి అన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. గతంలో మొక్కజొన్న ధర 2300 ఉండేది. కానీ ఇప్పుడు రైతుకు గిట్టుబాటు ధర లభించడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తామని చెప్పినా ఎక్కడా కొనుగోలు జరగడం లేదని మండిపడ్డారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే, మార్కెట్ యార్డు అధికారులు, అధికార యంత్రాంగం వర్షాల నష్టాన్ని పట్టించుకోవడం లేదని, రైతులను ఈ ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని ఆయన కోరారు.
ఈరోజు రైతులు పూర్తిగా నష్టపోయే పరిస్థితి. మొక్కజొన్న పంట చేతికొచ్చి దాదాపు 10 రోజులు అవుతుంది. మొదటి రోజు మొదలైనప్పుడు 2300తో కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. ఈరోజు ఎంత దారుణంగా తయారైందంటే, ఈరోజు దళారులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈ వర్షాలని అదునుగా చూసుకొని ప్రజల్ని, రైతుల్ని పూర్తిగా మోసం చేసే పరిస్థితికి దిగజారిపోయారు. కర్నూలు దగ్గర బస్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇది చాలా బాధాకరం. దాదాపు ఇప్పటికే 20 మంది కూడా చనిపోయారని చెప్పేసి వార్తల్లో వస్తుంది. వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి. అదేవిధంగా ప్రభుత్వం కూడా చర్య తీసుకొని వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెండు ప్రభుత్వాలు, తెలంగాణ అండ్ ఆంధ్ర రెండు ప్రభుత్వాలు కూడా వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. కొనుగోలు కేంద్రాలు పెడతాము, కొనుగోలు కేంద్రాలు పెడతామని చెప్పి చెప్తుంది. కానీ ఎక్కడే కానీ ఇంతవరకు రైతుని ఆదుకోవాలనే ఆలోచన కూడా వీళ్ళకి లేదు. ఈరోజు మన ఆళ్లగడ్డలోనే చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయంటే రైతుల పరిస్థితి, దాదాపు మొత్తం పంట అంతా కూడా రోడ్ల మీద పెట్టుకొని రైతులందరూ కూడా వర్షం పడితే ఒక పరిస్థితి అనే విధంగా ఉన్నారు. కనీసం వీళ్ళ గురించి పట్టించుకునే నాదుడు కూడా లేడు. అసలు మన ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళిపోయారు? రైతులు ఇంత నష్టపోతున్నారే, కనీసం వచ్చి చూడాలి, రైతుల మీద ఒక అవగాహన, ఎంత పొలం ఎంత నష్టం వచ్చింది, అంతా అయిపోయినాక వచ్చి చూస్తావా? ఎందుకు మార్కెట్ యార్డ్ల ద్వారా కొనుగోలు చేయట్లేదు? మేమున్నాం, మా ప్రభుత్వం వస్తే అన్ని ఆదుకుంటాము, రైతులను ఇది చేస్తాం అది చేస్తామన్నారు. ఎక్కడుంది ఈరోజు రైతుల పరిస్థితి? ఒక్కరన్నా 10 రోజులు అవుతుంది రోడ్ల మీద ఆరబోస్తున్నారు రైతులు, కనీసం ఒక్కరన్నా వచ్చి చూసిపోతున్నారా? ఏం చేయాలి, ఎలా చేయాలి, కొనుగోలు చేద్దాము అనే ఆలోచన ఉందా? ఇంతవరకు ఆళ్లగడ్డకి రాక 10 రోజులు 15 రోజులు అవుతుంది ఎమ్మెల్యే. నేను పట్టించుకుంటావు తల్లి, నువ్వు జీతాలు తీసుకునేది ఎందుకేనా? మళ్ళీ ఏమన్నా మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతిన్నా. చేయాల్సిన పని చేస్తే ఎవరు మీ మనోభావాలు దెబ్బతీస్తారు? జీతాలు తీసుకుంటున్నారు లక్షలు లక్షలు ఇంట్లో కూర్చోడానిక, పని చేయడానిక? ఈరోజు